సరికొత్త సస్పెన్స్ థ్రిల్లర్గా తెరకెక్కిన మిస్టీరియస్ సినిమా అక్టోబర్ పంతొమ్మిదిన విడుదల కానుంది. ఊహించని మలుపులు, ఉత్కంఠభరితమైన కథనంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని నిర్మాత జై వల్లందాస్ తెలిపారు. Mhi Komtireddi దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం గురించి మరిన్ని విశేషాలు. సరికొత్త సస్పెన్స్ థ్రిల్లర్గా తెరకెక్కిన మిస్టీరియస్ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని నిర్మాత జై వల్లందాస్ తెలిపారు. రోహిత్ హీరోగా, అభిద్ భూషణ్ కీలకమైన పోలీస్ పాత్రలో నటించిన ఈ చిత్రంలో రియా కపూర్, మేఘనా రాజ్పుత్ హీరోయిన్లుగా కనిపించనున్నారు. Mhi Komtireddi దర్శకత్వంలో Ashle Kriyeshns బ్యానర్పై జై వల్లందాస్ ఈ సినిమాను నిర్మించారు. ఈ నెల పంతొమ్మిదిన వరల్డ్ వైడ్ గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్కు సిద్ధమవుతున్న సందర్భంగా నిర్వహించిన ఇంటర్వ్యూలో నిర్మాత జై వల్లందాస్ సినిమా విశేషాలను పంచుకున్నారు. కథ, కథనంలో కొత్తదనం ఉంటుందని, సస్పెన్స్ అంశాలు ప్రేక్షకులను చివరి వరకు కట్టిపడేస్తాయని ఆయన అన్నారు. అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించేలా సినిమాను రూపొందించామని, థ్రిల్లర్ ప్రేమికులకు ఇది ప్రత్యేక అనుభూతినిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. మిస్టీరియస్ సినిమా ప్రమోషనల్ కంటెంట్కు వస్తున్న స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని నిర్మాత జై వల్లందాస్ తెలిపారు. ప్రస్తుతం యుఎస్లో నివసిస్తున్న తాను సినిమాలపై ఉన్న ఆసక్తితో టాలీవుడ్లోకి వచ్చానని చెప్పారు. తన స్నేహితుడు మహి కోమటిరెడ్డిని దర్శకుడిగా పరిచయం చేయాలనే లక్ష్యంతోనే మిస్టీరియస్ చిత్రాన్ని నిర్మించానని తెలిపారు. మహి చెప్పిన కథ మొదటిసారే నచ్చడంతో ఈ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని, తొలి ప్రయత్నంలోనే కథాబలం ఉన్న మంచి సస్పెన్స్ థ్రిల్లర్ను నిర్మించగలగడం సంతృప్తినిస్తోందని అన్నారు. ఈ నెల పన్నెండున సినిమాను విడుదల చేయాలనుకున్నామని, అయితే అఖండ రెండు రిలీజ్ కారణంగా ఒక వారం వాయిదా వేసి ఈ నెల పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని చెప్పారు. నూట యాభై థియేటర్లకు పైగా గ్రాండ్గా సినిమాను విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. సినిమా టైటిల్కే మంచి రెస్పాన్స్ వస్తోందని, అది సినిమాపై ఆసక్తిని మరింత పెంచిందని అన్నారు. ఇన్నోవేటివ్ స్క్రీన్ప్లే, సస్పెన్స్ ఎలిమెంట్స్తో మిస్టీరియస్ ప్రేక్షకులను ఆద్యంతం కొత్త అనుభూతిలోకి తీసుకెళ్తుందని జై వల్లందాస్ తెలిపారు. సెన్సార్ బోర్డు నుంచి కూడా సినిమాకు ప్రశంసలు దక్కాయని, డిఫరెంట్ మూవీ అంటూ యూఏ సర్టిఫికెట్ జారీ చేశారని చెప్పారు. సినిమాలోని ప్రతి పాత్ర అనుమానాస్పదంగా అనిపించేలా తీర్చిదిద్దారని, చివరి ఇరవై నిమిషాలు ప్రేక్షకులను ఉత్కంఠలో ముంచెత్తేలా ఉంటాయని వివరించారు. యాక్షన్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో పాటు అనేక మలుపులు ఈ చిత్రానికి హైలైట్గా నిలుస్తాయని చెప్పారు. మూడు పాటలున్న ఈ చిత్రానికి సంగీత దర్శకుడు ఎంఎల్ రాజా ఆకట్టుకునే సంగీతం అందించారని తెలిపారు. పోలీసుల గొప్పతనాన్ని చాటే పాటను నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ చేతుల మీదుగా విడుదల చేయడం ఆనందంగా ఉందన్నారు. యంగ్ టీంతో రూపొందిన ఈ ప్రయత్నాన్ని తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మిస్టీరియస్ తర్వాత టాలీవుడ్లో వరుసగా సినిమాలు నిర్మించాలనే ప్రణాళిక ఉందని తెలిపారు. నిర్మాత జై వల్లందాస్ నమ్మకం ప్రకారం మిస్టీరియస్ సినిమా ఊహించని మలుపులు, ఉత్కంఠతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఒక విభిన్నమైన Sspens Thrillr అనుభూతిని అందిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అక్టోబర్ పంతొమ్మిదిన ఈ చిత్రం విడుదల కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.